గ్రూప్ 2 ప్రిలిమ్స్ రాసిన అభ్యర్థులందరికీ కూడా ఒక దినదిన గండంలాగే ఉంది. ఏపీపీఎస్సి మీటింగ్ ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క వార్త చక్కర్లు కొడుతుంది. బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని 1:100 కోసం, మరి ఈ నిర్ణయం తీసుకున్నట్లయితేనే 1:100 అవుతుందని, మరి దీనికోసం ఈ వీడియో చివరిలో మాట్లాడుకుందాం. అయితే అసలు విషయం ఏంటంటే ఒకటే సార్, నేను తత్వం చెప్తాను అనుకోండి, ముక్కుసూడుగా మాట్లాడతాను అనుకోండి, ఎలా అయినా అనుకోండి, మీ ఇష్టం. అందుకే కామెంట్ బాక్స్ కూడా నేను ఎప్పుడు కూడా ఆపి ఉంచను, ఎందుకంటే మీ అభిప్రాయాలు నేను తెలుసుకోవాలి. లాస్ట్ వీడియోలో చాలామంది మీరు చేసిన ప్రధానమైన విషయాలను డిస్కస్ చేస్తాను. ఒకటిసారి మెయిన్స్ ప్రిపరేషన్ అయితే ఏంటి సార్ అంటే, ఒకటండి, అంతిమంగా నీ జేబులోకి ఆ యొక్క ఏదైతే ఉద్యోగం ఉందో ఆ ఉద్యోగం రావడం, దానికోసం నేను ఇన్ని కష్టాలు పడుతున్నది, ఈ వీడియోలు చేస్తున్నది. సార్ ఒక్కసారి థింక్ చేయండి. నేను మొన్న చెప్పిన వీడియోలో నెగిటివ్ చేయడం అనేది పక్కన పెడితే ఓకే, అది మీ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, మీరు ఎందుకు నెగిటివ్ చేశారో దానికోసం కూడా నేను మాట్లాడతాను. అసలు 1:100 అనే భావన మొదటిసారిగా తీసుకువచ్చిందే మొదటి వీడియోలో నేను. ఎందుకు ఇలా తీసుకొచ్చాను ఆ విషయం అందరికీ తెలుసు, చెప్పాను. కానీ మొన్న వీడియోతో సార్ మీరు ఏపీపీఎస్సీ ఫేవరా, మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు అన్నారు. నేను నిజంగా ముక్కుసూటిగా చెప్పేస్తున్నాను, వాస్తవంగా 1:100 అనే మొదటి వీడియో చేసింది నేనే కదా. అవి పక్కన పెట్టండి సార్. ప్రిలిమ్స్కి ముందు మీరు బాగా రాయాలనే కోరికతో వరుస 10 రోజులు రోజు యాప్లో ఫ్రీ వీడియోలు పెట్టి గ్రాండ్ టెస్ట్లు మొత్తం కోర్సులు ఫ్రీగా ఇచ్చి బాక్స్ ఐటమ్స్ అని అన్ని రకాలుగా చేసింది ఎవరండి? నేను కాదా? ఈరోజు ఎవరో ఒకరు ఏపీపీఎస్సీకి వెళ్ళి వినతిపత్రం ఇచ్చి డైరెక్ట్ కలిసేసరికి వాళ్ళని అంటున్నారు. కానీ ఒకసారి ఆలోచించండి, జనరల్గా ఆలోచించండి. 20 రోజులు ప్రిలిమ్స్ ముందు నుంచి కూడా నేను నిరంతరం మీకోసం వీడియోలు చేస్తూ నెగిటివ్ మార్కింగ్ కోసం ప్రతి వీడియోలో చెబుతూ మిమ్మల్ని ప్రిలిమ్స్కి ఎంత బాగా సన్నద్ధం చేశాం, ఒకటో విషయం. ఓకేనండి. అలాగే గ్రాండ్ టెస్ట్లు ఫ్రీగా ఎవరండి యాప్లో పెట్టారు, ఒక్కసారి ఆలోచించండి. రెండో విషయం ఏంటంటే 1:100 నేను కోరుకునేదే. ఎందుకని నేను కోరుకున్నానంటే, ఈరోజు కానిస్టేబుల్ ఎస్ఐ అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క పేపర్ని, అలాగే బ్యాంకింగ్ వారందరూ కూడా ఈ ఇండియన్ సొసైటీ ఏదైతే ఉందో అది గ్రూప్ 2 వరకు ప్లస్ అవ్వాలి. కానీ ఆ విధంగా ఇవ్వడం వల్ల అందరికీ ఒకటే అయిపోయింది, ఎవరు 4-5 మార్కులు కూడా చేయలేకపోయారు. కనుక ఈ పేపర్ కామన్ అయిపోయింది. నిజమైన అర్హులు రాలేదనే కదా 1:100 నేను సపోర్ట్ చేసింది, లేకపోతే అది సపోర్ట్ చేయం కూడా. మరి 1:100 మీరు సపోర్ట్ చేసిన నేను ముక్కుసూటిగా మనకు మాట ఏమన్నానంటే, ఏపీపీఎస్సిని మీరు నిందించకండి. ఇప్పుడు ఏదైనా మనం అడిగేటప్పుడు వాళ్ళని మనం ఆర్డర్ వేయకూడదు, రిక్వెస్ట్ చేసుకోవాలి. ఇది మా వాస్తవంగా వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. 1:100 అనేది మనం కోరుకునే కోరిక, పేపర్లు ఇచ్చారు కనుకని.
అది మనం తెలియచేయాలని చెప్పాను. దానికి మీరు ఏపీపీఎస్సి మీకు ఇచ్చేసిందా, ఏపీపీఎస్సికి మీరు ఇది అయిపోయారు అంటున్నారు. సార్ వాస్తవంగా ఒక విషయం చెప్పండి, నేను ఇన్ని ఏపీపీఎస్సీలో చూశాను మెంబర్స్ని. ఈరోజు మీరు ఫోన్ చేస్తే ఆన్సర్ చేసి ట్విట్టర్ ద్వారా ఇన్ని రకాలుగా మరి సుధీర్ గారు, సలాం బాబు గారు వీళ్ళందరూ కూడా మనకి ఇంత రెస్పాండ్ అయ్యి మనకి కోరిండి సలహాలు ఇచ్చి మీరు లెటర్స్ పంపించండి, మెయిల్ పంపించండి, మీరు ఇలా చేస్తే కదా మాకు తెలుస్తుంది, మీరు ఏదో వాట్సాప్లో మీరు ఇలా చేస్తే ఎలా తెలుస్తుంది, మీరందరూ కూడా మాకు ఇలా చేసి మాకు పంపించండి మెయిల్స్ లెటర్స్, అప్పుడే కదా మేము పరిగణన తీసుకుంటాం చెప్పిన వాళ్ళు ఎవరున్నారండి? అందుకే వాళ్ళని మీరు దూషించకండి. మీకు పేపర్ తెలియదు రాదు, మీకు పేపర్ తయారు చేయడం రాదని వాళ్ళకంటే వాళ్ళు తయారు చేస్తారా మెంబర్స్? చైర్మన్గా తయారు చేయరు కదా. సో మనం ఏమంటే ఒక పాజిటివ్ వెళ్ళాలి. ఫస్ట్ వీడియో చూడండి, ఎగ్జామ్ ఫిబ్రవరి 25 అయిన తర్వాత ఫస్ట్ వీడియోలో కూడా నేను అదే చెప్పాను. మహాత్మా గాంధీ గారు కూడా సత్యము అహింస అనే ద్వారంలో సత్యాగ్రహాన్ని ఎంచుకుంటేనే స్వతంత్రం వచ్చింది మనకి. సో నేను ఇప్పటికే చెప్తుంది ఏంటంటే వాళ్ళని దూషించడం మంచిది కాదన్నాడు. దానికి చాలా వర్గాలు యాంటీ అయ్యాయి నా మీద. సరే అది వేరే విషయం. ఇంకో విషయం ఏం చెప్పానంటే మెయిన్స్ ప్రిపరేషన్. ఈరోజు మీరు ధర్నాలు చేయండి, ఏవి చేయండి, అన్నింటిలో పాల్గొనండి, కానీ అది రోజులో ఎంత సోషల్ మీడియాలో నిరంతరం చేస్తే అయిపోదు కదా. మనం చేయాల్సింది మెయిల్ చేయమని చెప్పాం, ఎవరూ చేయట్లేదు. సార్ ఇంకో విషయం, విజయనగరంలో ఫస్ట్ ధర్నాకి లగుడు గోవిందరావు గారినే ఐక్యవేదిక అధ్యక్షుని పిలిచి చేయించింది నేనే. మొట్టమొదటి ధర్నా విజయనగరంలో జరిగింది తెలుసా మీకు? విజయనగరంలో మొట్టమొదటి ధర్నా జరిగింది శాంతియుతంగా 1:100 పైన. మరి నేను మీకు పాజిటివ్గా లేనా? అది మీరు ఆలోచించుకోవాలి. మొదటి ధర్నా, మొదటి వీడియో అన్నీ కూడా. నెక్స్ట్ సుమారుగా ఒక 10,000 మంది స్టూడెంట్స్ మన వాళ్ళందరితో కూడా పోస్ట్ కార్డులు కూడా పంపిస్తున్నాం. ఇవన్నీ దేనికోసం? మా కోసం కాదు కదా, మీకోసమే కదా. ఎలా ఎక్కువ చేస్తే మరలా కోచింగ్ సెంటర్ వాళ్ళు చేయిస్తున్నారని మీరే అంటారు. సార్ ఒకటి సార్, ఒక నాలిక నరవలేని నాలుక 400 రకాలుగా మాట్లాడుతుంది. మీరు ఎన్నన్నా సరే నేను మీ యొక్క ఉద్యోగం వచ్చినంత వరకు మీ యొక్క ఒక ఫ్యామిలీ మెంబర్గానే నేను ఈ వీడియోలు చేస్తున్నాను. అదొకటి. ఇంకో విషయం ఏంటంటే జనరల్గా చూడండి, నేను చెప్పేదంటే ఏంటంటే మెయిన్స్ ప్రిపరేషన్ కేవలం 900 పోస్టులు. జోన్లో టాప్ 10లో ఉంటే నీకు నువ్వు అనుకున్న సబ్ రిజిస్ట్రార్ డ్యూటీ వస్తుంది, లేదా గెజిటెడ్ క్యాడర్ వస్తుంది, లేకపోతే టాప్ అలా 20 లోపు వస్తే వస్తుంది, ఇంకా అలా వెళ్ళే కొద్ది నాన్ ఎలిజిబుల్ ఇంకా వెళ్తే పోస్ట్ రాదు. మరి అలాంటిది నువ్వు ప్రిలిమ్స్ కోసమే ఇలా ఆలోచిస్తే మెయిన్స్కి వెళ్ళేసరికి టాప్లో ఉండాలంటే ఎంత స్ట్రాటజీ చదవాలి? మొన్న వీడియోలో నేను అదే చెప్పానండి, మీరు ఎలా టైం వేస్ట్ చేయకండి, ఉన్న టైంలో చదవండి. అలాగే ఈ యొక్క 1:100 కావాలనుకునే వాళ్ళు ఏ విధంగా చేయాలో అది చెయ్యండి అని చెప్పాను. రెండోది నేను చెప్పిన విషయం ప్రధానంగా ఏంటంటే ఈ స్ట్రాటజీలో చదవాలంటే రిజల్ట్ ఇంకా 60 రోజులు అన్నారు అప్పటికి, అంటే ఇంకా ఎలక్షన్ తర్వాతే రిజల్ట్ అంటున్నారు. మరి అప్పటి వరకు నువ్వు ఇలా ఉంటే తర్వాత 2.5 నెలలు కూడా ఉండదు, 2.5 నెలలు ఇస్తారు అనుకోండి టైం, లేదా 3 నెలలు. అప్పటికప్పుడు నువ్వు చదివా ఉద్యోగం సాధించగలవా? మనకు కావాల్సింది ఎప్పుడు అంతిమ విజయం అండి. ఫైనల్గా నీకు కావాల్సింది గ్రూప్ 2 ఉద్యోగం అయ్యేటప్పుడు నువ్వేం చేయాలనే దానికోసం ఆలోచించాలి తప్ప ఇప్పుడు అలాగని చెప్పి ఈ ఉద్యమంలో నువ్వు పాల్గోకని చెప్పలే, నువ్వు పాల్గో, లెటర్లు పంపించు, మెయిల్ పెట్టు. నిరుద్యోగ సంఘం ఉన్నారు చాలా మంచి వ్యక్తులు, లీడర్స్, వాళ్ళు అడిగితే ఫాలోఅప్ అవ్వు, ఇవన్నీ చెయ్యి. చేస్తూ నీకున్న టైంలో నువ్వు చదువుకో. చదవడం ఆపేసినంత మాత్రాన నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి జరగదు. ఇంకో విషయం చెప్పాను, పేపర్ స్ట్రాటజీ. అందరూ అనుకుంటున్నట్టు సార్ యూపీఎస్సికి అనుకూలంగా ఇస్తే మేము ఏం చేస్తాం సార్, మీరు ఇలా అంటున్నారు, కానీ యూపీఎస్సీ పేపర్ ఇస్తారా సార్? ఒకటి యూపీఎస్సీ అయినా ఏపీపీఎస్సీ అయినా టీఎస్పీఎస్సీ అయినా ఏదైనా సరే స్ట్రాటజీ మెయింటైన్ చేసేటప్పుడు కాలానుగుణంగా మార్పులకి నోచుకుంటున్నాయి. సో ఈ పేపర్ సెట్టింగ్ చేసేటప్పుడు యూపీఎస్సీని వీళ్ళు ఫాలో అవుతున్నారు. మరి మన టీఎస్పీఎస్సీ చూడండి, 2022 గ్రూప్ 1 మేము రాసే కదా, మీకు ఎన్నో సలహాలు ఇచ్చాను ఇటువంటి క్వశ్చన్స్ ఉంటాయని. నేను పెట్టిన ఎగ్జామ్ పేపర్స్ అన్ని చూడండి, సేమ్ వన్ ఇచ్చిన పేపర్ ప్యాటర్న్ ఉంటుంది. సో అందుకు మనం ఒకటండి, వాళ్ళని నిందిస్తూ ఈ పేపర్స్ ఇలాగ ఉన్నా మేము ఇలాగే చదువుతామని కూర్చుంటే నష్టపోయేది మనము. ఉద్యమాలు బంధులు అందరికి సంబంధించినవి. 1:100 అనేది అందరికీ సంబంధించింది. ఉద్యోగం కొట్టడం నీకు సంబంధించింది. 1:100 అందరికి సంబంధించింది. ఉద్యోగం కొట్టడం నీకు సంబంధించింది. నువ్వేం చేస్తావో చూడు. స్ట్రాటజీ మార్చుకుంటావా? సరే, మనం అలాగే అనుకున్నాం అనుకోండి, పేపర్ ప్యాటర్న్ ఇలాగే ఇస్తున్నాడు అలాగే ఇస్తున్నాడు అని, అప్పుడు ఆటోమేటిక్గా వాడు ఇలాగే ఇస్తాడు పేపర్స్. ఈ పేపర్కు అనుగుణంగా మనం మారాలి. ఈరోజు ఒకటి సార్, మేము శ్రమ విభజన చేస్తాము, మేము కంప్యూటర్లకు వద్దు, మాకు గుమస్తాగిరే కావాలనుకున్న వాళ్ళు ఈరోజు కంప్యూటర్ రాకపోతే ఉద్యోగాలు కోల్పోలేదా? మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా నిరుద్యోగం పెరిగినప్పుడు ఆ యొక్క ఎవరైతే ఈ ఉద్యోగం సంపాదించుకోవడానికి టెక్నాలజీ నేర్చుకున్నారో వారిలాగా మీరు కూడా ఈ స్ట్రాటజీకి మారాలి. దానికి నేను మీకు సపోర్ట్ చేస్తాను, ఆ విధానం మధ్య మనం వెళ్దామని చెప్పాను. అది కూడా తప్పంటే ఎలా సార్? సో ఈ మారుతున్న స్ట్రాటజీ ఏదైతే ఉందో ఈ మారుతున్న స్ట్రాటజీ ప్రకారం మనం వెళ్ళాలి. సో దానికి ఎలా చదవాలి అది నేను చెప్పాను. ఆ స్ట్రాటజీ ఏంటో తెలుసండి. సో ఇంటిగ్రేటెడ్ గా అంతర్దృష్టి అభ్యసనం ప్రకారం చదవాలి. ఒకటి long time preparation, long term, not short term. Notification వచ్చింది, పుస్తకం తీస్తాను, ఉద్యోగం వచ్చింది అనే రోజులు పోయాయి. లాంగ్ టర్మ్ ఎంతవరకైనా సరే ఒక ఇయర్ కూర్చుంటావా, 2 ఇయర్స్ కూర్చుంటావా, 3 ఇయర్స్ కూర్చుంటావా కాదు, ఉద్యోగం వచ్చిన దాకా కూర్చోవాలి. ఈ రోజు ఒక బిట్ ఇచ్చాడండి, ఆ బిట్ ఎలా ఉంటుంది? ఒక లెసన్లో ఒకప్పుడు డైరెక్ట్గా బిట్ ఇస్తే నువ్వు చదివితే గుర్తించేవాడు. ఇప్పుడు లెసన్లో మొదట ఒకటి, తల ఒకటి, తోక ఒకటి, మధ్యలో ఒకటి, అన్నీ కలిపి జతపరచము, లేదా సరికాంది ఏంటి, లేదా ఈ యొక్క ఏబి మరియు సిలో సరి అయింది ఏంటి, ఈ మూడిట్లో ఖచ్చితమేవి ఖచ్చితం కావేటి, ఇలా ఇచ్చేటప్పుడు నువ్వేం చేయాలి? ప్రిపరేషన్ స్ట్రాటజీని మార్చాలి. ఈరోజు సపోజ్కి సైన్స్ అండ్ టెక్నాలజీలోనే ఏదైనా జీవ వైవిధ్యం అనే టాపిక్ ఉంటే కళ్ళు మూసుకుని జీవ వైవిధ్యం మొత్తం నీ బుర్రలో ఉండాలి, శాస్త్రవేత్తలు ఉండాలి, ఆ యొక్క విధానాలు ఉండాలి, ఆ యొక్క జీవ వైవిధ్యంకి సంబంధించిన రెడ్ డేటా బుక్ డేటా ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలి. అప్పుడు నువ్వు బిట్టుని చేయగలవు. ఈ స్ట్రాటజీ ప్రకారం మనం వెళ్ళాలని నేను చెప్పాను తప్ప మీకు ఇదే పేపర్స్ ప్రకారం మనం ఇవ్వాలని పోరాడితే ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనం పోరాడేటప్పుడు అవి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, పేపర్ ఎలా అని చెప్పే అధికారం మనకు లేదు కదా. సో నేను ముక్కుసూటిగా చెప్తాను, మీకు నచ్చింది మీరు కామెంట్ చేసుకోండి, don't worry. కానీ నేను అంటుంది ఏంటంటే ఈ 1:100 అనే ఉద్యమం చేసింది నేను.
1:100 కాక పక్క ముందు పెడితే ప్రిలిమ్స్లో ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు, ఫ్రీ టెస్ట్లు ఇచ్చింది నేను. మరి అదేవిధంగా నెగిటివ్ కోసం ఇన్ని వీడియోలు చేసింది నేను, ఫ్రీగా మెటీరియల్ పంపిణీ చేసింది నేను, ఇప్పటికీ కూడా 1:100 కోసం విజయనగరంలో ధర్నా చేయించింది నేను. ఇవన్నీ పక్కన పెట్టి ఒక వీడియోలో ఏపీపీఎస్సీ సభ్యులకి వాళ్ళు ఏమనకండి అన్న మీరు చెప్పారంటే ఏమనుకోవాలి సార్? సో ఇలాంటప్పుడే మాకు యూట్యూబ్లో మేము చేసేవారికి మాకు బాధ అనిపిస్తుంది. సరే, ఎనీవే, అయితే నేనేమంటానంటే ఇంకో విషయం, కొందరేమో కోర్సుల గురించి అంటారండి. కోర్సులు సరే, ఎవరండి కోర్సులు? ఇప్పుడు ఈ యాప్లో న్యూ కోర్సెస్ ఉన్నాయి. ఏ వ్యక్తి కోర్సులు అమ్ముకోవట్లేదు అంటే ఫిబ్రవరి 5 నుంచి మొత్తం వరకు కూడా మేమందరం కూడా ఫిబ్రవరి 5 నుంచి అవే చేసుకుని ఉండాలి. మేము ఏవైతే యాప్లో కోర్సులు పెట్టామో వాటిని మా యొక్క యూట్యూబ్లో మేము చెప్పుకోవడం మాకు ఇది ఒక ప్లాట్ఫామ్. మీకు నచ్చితే బై చేయొచ్చు, లేకపోతే లేదు, దానికేముంది. ఇంకో విషయం అండి, యాప్లో న్యూ కోర్స్ పెట్టేటప్పుడు అది ఎవరి కోసం అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అని చెప్పి ఈ కోర్సుల గురించి మేము చెప్తాం. అది మీ ఇష్టం. 1:100 కోసం మనం పోరాడతాం. మరి అదేవిధంగా ఈ యొక్క ఏపీపీఎస్సీ సభ్యులకి తెలియజేసి పేపర్ని ఎలా కాకుండా మనకు అనుకూలంగా వచ్చే విధంగా మనం పోరాడతాం. ఏది చేసినప్పటికి కూడా ఈ యొక్క చదవడం మానేస్తే అల్టిమేట్గా 900 ఉద్యోగాలు ఉంటాయి, అది మాత్రం మర్చిపోకు. ఆ 900 ఉద్యోగాల్లోనే నువ్వు ఉండాలనుకునేటప్పుడు ఈ యొక్క ఉద్యమాలతో పాటు నీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మార్చుకుంటూ నిరంతరం నువ్వు స్టార్ట్ చేయాలి. సో అందుకోసమే నేను ఈరోజు స్టూడెంట్స్ కోసం లైఫ్ టైం వ్యాలిడిటీ అనే ఒక కోర్సును స్టార్ట్ చేశాను. ఎవరండి చేశారు? లైఫ్ టైం నువ్వు ఈ రోజు లాగిన్ తీసుకుంటే కేవలం 5,000, 5,000 రూపాయలు పెట్టి, 5,000 రూపాయలు పెట్టి నువ్వు లాగిన్ తీసుకుంటే నీకు ఉద్యోగం వచ్చినంత వరకు కూడా, 1 year 2 year కాదు, ఉద్యోగం వచ్చినంత కూడా లైఫ్ టైం వరకు కూడా group 1 prelims, group 2 prelims and mains, APPSC general studies, సచివాలయం అన్ని ఉద్యోగాలకు కూడా ఎందుకు ఈ ఆఫర్ పెట్టాం? అది కూడా 1000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ మీద ఇప్పుడు ఉండదని. డిప్రెషన్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ ప్రిలిమ్స్తో కాకపోయినా మళ్ళీ మేము చదువుకోవాలన్న ఒక ఆలోచనతో ఉంటారు కనుక ఆ ఆలోచన ప్రకారంగా ఈ లైఫ్ టైం కోర్స్ అని చెప్పి 5,000 రూపాయలు పెట్టాం. ఈ ఆఫర్ కూడా నేను తీసేస్తున్నాను, ఎందుకంటే ఒక ఆఫర్ మనం పెట్టేటప్పుడు ఉపయోగించుకోకపోతే అది వాళ్ళ ఇష్టం. సో అందువలన 5,000 రూపాయలకు ఒక లైఫ్ టైం కోర్స్ అని పెట్టామండి. ఇంకో విషయం, మెయిన్స్ కోసం ఒకసారి చూసినట్టయితే 3,500 రూపాయలు, కేవలం 3,500 రూపాయలతో మెయిన్స్ కోర్స్ అని పెట్టామండి. ఇది కూడా ఆఫర్. ఇది 5,000 రూపాయలనే ఫీజు 3,500 పెట్టామండి. అయితే ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి సార్. నేను ఎడ్సెట్ స్టేట్ ఫస్ట్ ర్యాంకర్, అలాగే panchayat secretary state third rank, DSC topper, 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను. నువ్వేం కోరుకుంటావు అందులో గెజిటెడ్ క్యాడర్లో ఉన్నాను. ఇప్పుడు ఒక మంచి గెజిటెడ్ క్యాడర్లో ఉంటూ గ్రూప్ 1 సీరియస్ ఆస్పిరెంట్. మరి అందరూ ఏమంటున్నారంటే, నాకు ఒక స్టూడెంట్ ఫోన్ చేశాడు నిన్న, ఈరోజు కూడా నలుగురు ఐదుగురు కూడా ఆ విషయం పైన డిస్కస్ చేశారు. సార్ మీరు 3,500కి 4 సబ్జెక్టులు కూడా ఇస్తున్నారు కదా, మరి మా హైదరాబాద్లో మేము ఉంటాం హాస్టల్లో, ఇక్కడ ఒక ఎస్ఎన్టీకే 9,000 ఒకరు పెట్టారు, ఒకరు మెంటర్షిప్ మొత్తానికి 10,000 పెట్టారు, ఒకరేమో ఎస్ఎన్టీకి 5,000, ఎకానమీకి 5,000 పెట్టారు. ఎంత పెడుతున్నప్పుడు మీరు 3,500కి మాకు న్యాయం చేయగలరా అని ప్రశ్నించారు. సో ఇప్పుడు ఎలా ఉందంటే 3,500 రూపాయలకి మీరు పెట్టారు కనుక మీరు న్యాయం చేయలేరు అనే ఆలోచన ఒకటో విషయం, ఎందుకంటే తక్కువ ఉందని. అయితే ఈ స్ట్రాటజీ ఎలా ఉంది ఒకసారి చూద్దాం. వాళ్ళు పెట్టినకి దానికి నాకు క్లోజ్ అంటే నేను రోజు 5 గంటలు లైవ్లో ఉంటున్నాను, 5 అవర్స్.
ఏ యాప్ అంటే 5 అవర్స్ లైవ్లో ఉంటుంది, డైలీ లైవ్లో, live class, not a recorded class, live class. లైవ్లో నీకు వచ్చిన ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తున్నాను. దాంతోపాటు డిజిటల్ బోర్డు మీద రికార్డింగ్ క్లాస్ రికార్డ్ పెడుతున్నాం. ఈ రోజైన సిలబస్ రేపు సాయంత్రం ఎగ్జామ్ పెడుతున్నాం, అన్లిమిటెడ్ ఎగ్జామ్. మరి అదేవిధంగా ఈ గ్రూప్ 2 మెయిన్స్ ఎప్పుడు అవని అప్పటి వరకు 3 or 4 times revision చేస్తున్నాం. దీంతో పాటు మెటీరియల్, ప్రింటెడ్ మెటీరియల్ మీకు పంపిస్తున్నాం, అది కూడా ప్రింటెడ్ కాస్ట్కి. మరి అదేవిధంగా మనకి మెయిన్గా మనం పరిశీలిస్తే మన అప్రోచ్ ఇంపార్టెంట్, మన స్ట్రాటజీ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజు ఎగ్జామ్ పెట్టిన దాన్ని అనాలిసిస్ ఇస్తాం. ఈ విధంగా ఇంత ఇంటిగ్రేటెడ్గా ఎంత పూర్ పీపుల్ కోసం మనం 3-5 పెడితే అది ఎలా ఉందంటే నెగిటివ్ సెన్స్లోకి వెళ్తుంది. ఇంకో విషయం ఏంటంటే వాస్తవంగా చూడండి, రాగి చాలా మనకు ఉపయోగకరమైన లోహం, బంగారం అంత కాదు. రాగి వల్ల రాగి కడిమేసుకుంటే వేడి తగ్గుద్ది, రాగి చెంబులో నీళ్లు తాగితే మనకి సూక్ష్మజీవులు పోతాయి, కానీ బంగారం వల్ల కాదు. కానీ బంగారం ఎందుకు అంత మోజు అంటే రేట్ ఎక్కువ. సో ఇప్పుడు ఎలా ఉందంటే స్ట్రాటజీ, ఎవరైతే ఎక్కువ కోర్సులు పెట్టారో 9,000 ఒకరు పెట్టారు, ఒకరు 10,000 మెంటర్షిప్ పెట్టారు, ఒకరు ఎకానమీ 5,000 పెట్టారు, ఒకరు ఎస్ఎన్టీ 5,000 పెట్టారు. ఇవన్నీ కూడా ఎలా ఉంటున్నాయంటే ఓ రేట్ ఎక్కువ ఉంది కనుక ఇవి మంచివేమో. సార్ నేను స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ని, మీరు అనుకున్న గెజిటెడ్ క్యాడర్ ఏదైతే ఉన్నారో అందు సాధించిన వాడిని, నేను సామాజిక దృక్పథంతో ఇది పెట్టేటప్పుడు నేనెందుకు ఆలోచించాలి? ఆ స్టూడెంట్స్ అందరు ఆలోచన మేరకు ఈ కోర్సులన్నీ కూడా హై ప్రైస్ చేస్తున్నాం. మెంటర్షిప్ 10,000 అవుతుంది మార్చి 10 నుంచి 10,000. అలాగే ఎకానమీ కోర్స్ కూడా 2,500 చేస్తున్నాం. మరి అదే విధంగా మన మెయిన్స్ కోర్స్ ఏమో కంప్లీటెడ్గా 10,000 చేస్తున్నాం, లైఫ్ టైం వ్యాలిడిటీ 15,000 చేస్తున్నాం. ఒకటి అర్థమైంది, ముగ్గురు నలుగురు ఇలా వచ్చే బదులు ఒకడు చాలు కదా. సో అందుకే ఎలాంటి మార్కెట్ ఉండేటప్పుడు ఈ మార్కెట్లోనే నేను వెళ్ళడం మంచిది అనిపిస్తుంది. మరి మీ అందరికీ కూడా తప్పుగా అనుకోవద్దు, ఈ ప్రైజెస్ అన్ని మార్చి 10 నుంచి పెంచేస్తున్నాం. కొంతమంది యొక్క ఉద్దేశం మేరకు, రిక్వెస్ట్ మేరకు మార్చి 10 వరకు ఈ కోర్సులు ఉంచుతున్నాం. లైఫ్ టైం వ్యాలిడిటీ 15,000 రూపాయలు, మరి మెంటర్షిప్ టోటల్ 10,000 రూపాయలు, అలాగే ఎకానమీ కోర్స్ కూడా 5,000 రూపీస్. ఇలా ప్రతి కోర్సుని ఇంక్రీజ్ చేస్తున్నాం because of ఈ మార్కెట్ స్ట్రాటజీల ప్రకారం. సో ఎక్కువ ఉంటే ఎక్కువలా ఫీల్ అవుతున్నారు. ఓకేనండి, రాగి మనకు ఉపయోగకరమైనది, కానీ దానికోసం ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఈ విధంగా నేను ఈ కోర్సులు కూడా పెంచుతున్నానండి. ఓకే సార్, ఫైనల్గా చూసుకోండి. మరి ఈ కోర్సులు కూడా మార్చి 10 వరకే ఉంటాయి. ఎందుకంటే ఒక మీకోసం ప్రత్యేకించి నేను ఈ విధంగా నేను చేసేటప్పుడు మీరందరూ కూడా అలా నెగిటివ్ థింకింగ్లో, అంటే తక్కువగా ఉంది కదా మాకు ఇలా అనేటప్పుడు, ఒకటి ప్రిలిమ్స్కి మన దగ్గర 70+ 6 మంది వచ్చారండి, 6 మందికి వచ్చాయి. 60+ 20 మందికి వచ్చాయండి. ఈ రోజు కూడా చెప్తాను, నాకు రిపోర్ట్ చేసిన వాళ్ళు. మరి ఎంత స్కోర్ ఎక్కడ వచ్చిందండి ఎవరికైనా? పేపర్లో నీ స్మార్ట్ టేబుల్స్ ఇస్తేనే స్మార్ట్ టేబుల్ నుంచి 71 బిట్స్ అవుట్ ఆఫ్ 120, 120కి 71 వచ్చే స్మార్ట్ నోట్స్ నుంచి. సో ఇంత రిజల్ట్ ఎక్కడా లేదు. కావున మా స్టూడెంట్స్ యొక్క రిపోర్ట్ మీరు తీసుకోవచ్చు. సో అందుకే ఈ కోర్సెస్ ప్రైజెస్ పెంచుతున్నాం. ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే మరి మీరు యూట్యూబ్ చూస్తుంటే ఈ 10 లోపు మీరు చేసుకోండి, లేకపోతే మాత్రం ఆ కోర్సులు అవుతాయి. నెక్స్ట్ 1:100. సార్ వాస్తవంగా చెప్తున్నాను, 1:100కి బోర్డు అంతా కట్టుబడి ఉన్నది.
1:100 కోసం బోర్డు అంతా కట్టుబడి ఉంది. మరి అందరూ కూడా మీకోసం ఆలోచిస్తున్నారు. ఓకే, 5 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత వచ్చే నోటిఫికేషన్ కనుక ఎంత ఎక్కువ లెటర్స్ వస్తే అంతగా రెస్పాండ్ అవుతారు. దయచేసి పోస్ట్ కార్డు లెటర్ పంపించండి. మరి అదేవిధంగా మెయిల్ పెట్టండి. వీలైతే మన నిరుద్యోగ సంఘ నాయకులు ఉన్నారు, పాపం చాలా కష్టపడుతున్నారు మీకోసం, వాళ్ళతో ఒక అడుగు వేయండి. ఇలా వేసి శాంతియుతంగా మీరు నిరసన కాకుండా, విమర్శించడం కాకుండా మీ నిరసన తెలియచేయండి. సో అయితే ఒకటి రిజల్ట్ ఎలక్షన్ తర్వాత వస్తే ఏంటి సార్ పరిస్థితి చాలామంది అంటున్నారు. సార్ ఎలక్షన్ తర్వాత వస్తే ఏ గవర్నమెంట్ కూడా మీకు 1:100 ఇవ్వడానికి రెడీగానే ఉన్నది. నిన్న మొన్నే చెప్పాను, 1:100 ఇచ్చేటప్పుడు ఆన్లైన్లో మనకి ఉన్న కెపబిలిటీ తక్కువ కనుక తెలంగాణలో ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. సో ఎనీవే 1:100 అయి తీరుతుంది. ఓకే, ఎందుకంటే మొదటి రోజే మన ఎమ్మెల్సీ గారు లక్ష్మణరావు గారు వెళ్ళేటప్పుడు 1:60-75 వారు ఓకే చెప్పారు కనుక మరి స్టూడెంట్స్ పరిస్థితి ఎలా ఉంది, కొందరు ఆపోజిట్ చేయొచ్చు, కొందరు పాజిటివ్ ఉండొచ్చు. అందుకే మీరందరూ చాలా ఎక్కువ మంది ఉంటారు కనుక ఈరోజు 45,000 మంది సెలెక్ట్ అవుతారు సార్. ఓకే, 1:50 రిమైనింగ్ 4 లక్షల్లో మిగతా వాళ్ళు ఉన్నారు కదా, 3 లక్షలు ఒక్కొక్కడు ఒక లెటర్ పంపించండి. మరి చాలా మంది కొందరు అడ్రస్లు తీసుకొని మేము పంపిస్తామని కూడా ముందుకు వస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళు అందరూ కూడా కలిపి సంఘటితంగా ఈ లెటర్స్ పంపించడము, ఒక నిరసన తెలియచేయడము, ఏపీపీఎస్సికి మెయిల్ చేయడం చేస్తే ఎందుకు జరగదు? సో ఏ గవర్నమెంట్ వచ్చినా ఎలక్షన్ తర్వాత 1:100 అవుతుంది. మీకున్న టైంని మీరు వేస్ట్ చేయకండి. నా సలహా ఏంటంటే, నా బెస్ట్ అడ్వైస్, ఈ నోటిఫికేషన్తో ఉద్యోగం రాకపోతే ఆగిపోతాను అనేవాడు బయటకు పోండి. సో ఏ నోటిఫికేషన్ అయినా సరే నేను చదువుతాననేవాడు లైఫ్ టైం స్ట్రాటజీ మెయింటైన్ చేయండి. లైఫ్ టైంలో ఎప్పటికైనా ఉద్యోగం సాధించాలనేది ఒక మంచి స్ట్రాటజీ. నేను 4.5 సంవత్సరాలు చదివాను సార్. 2012 డిసెంబర్లో నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే 2013 సమైక్యాంధ్ర వల్ల నవంబర్ 21, 22 జరగాల్సిన గ్రూప్ 2 వాయిదా అయిపోయింది. నా లక్ష్యం స్టేట్ ఫస్ట్. ఆ తర్వాత ఇన్స్టిట్యూషన్ పెట్టాను. ఆ యొక్క ఇన్స్టిట్యూట్లో భాగంగా మళ్ళీ ప్రిపరేషన్ చేశాను. 4.5 సంవత్సరాలు ప్రిపరేషన్ కాదు, నోటిఫికేషన్ కోసం చూస్తే తర్వాత 1 ఇయర్ 5.5 సంవత్సరాలు పెట్టింది. సో 5.5 సంవత్సరాలు పోతే పోని తర్వాత ఈ రోజు ఒక మంచి కేరళ మీ ముందు మాట్లాడగలుగుతున్నాను కదా. సో అదే ఆలోచించాలి, ఎన్ని సంవత్సరాలు మనం కష్టపడ్డామని కాదు, తర్వాత ఉన్న జీవితాన్ని ఎంత హ్యాపీనెస్గా మనం, ఎంత హోదాగా, ఎంత హుందాగా, ఎంత ధైర్యంగా, ఎంతమందికి ఆదర్శంగా మనం ముందుకెళ్ళామనే దానికోసం మీరు ఆలోచించాలి. అలా ఆలోచించకుండా ఈ నోటిఫికేషన్ ఇచ్చాడు ఇప్పుడే అయిపోవాలి, ఇప్పుడు అవ్వకపోతే ఎలా అనుకుంటే ఎలా? సో ఇంకోటి చెప్పాను కదండి, ఒక టాపిక్ ఉందంటే టాపిక్ మొత్తం మైండ్లో ఉండాలి. రీకాల్ ఈ రోజు నేను చెప్పాను, ఇప్పుడు నిలబడి 8 గంటలు నాన్ స్టాప్గా economy, science and technology, AP history ప్రతి దాన్ని నేను చెప్పగలను. ఎలా? ఆ యొక్క స్ట్రాటజీ ప్రకారం చదవడమే. చదివిన దాన్ని ఒక స్ట్రాటజీగా చదవాలి, ఎలా గుర్తుంచుకోవాలి, ఎలా పడితే అలా చదివేయకూడదు, ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఎక్కడ తొందరపాటు చేయకూడదు, ఎగ్జామ్ చేసేటప్పుడు ఎలా, ఇవన్నీ కూడా ఎగ్జామ్లో స్ట్రాటజీ. ఏదో పుస్తకాలు పట్టుకొని ఫ్రెండ్స్తో నలుగురు మధ్యన కూర్చుంటే చదువు కాదండి. మీరు నా మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, అది మీకు చూపిస్తాను, ఎలా ఉండాలనేది నీకు చూపిస్తాను. డైలీ 4 గంటలు నీకు ఖచ్చితంగా లైవ్లో లేకపోతే నువ్వు నిలదీసి అడుగు. అలాగే డిజిటల్ బోర్డు కూడా తీసుకున్నాం. డిజిటల్ బోర్డులో ఎగ్జామ్స్ మొత్తం కంప్లీటెడ్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మరి అదేవిధంగా కంప్లీట్గా డిజిటల్ క్లాసులు అనేవి కూడా రికార్డెడ్ క్లాసులు పెడతాం, లైవ్ క్లాసులు, రికార్డింగ్ క్లాసులు, డైలీ కేర్ 24/7 మీ డౌట్స్ క్లారిఫై చేస్తాం. మరి అన్లిమిటెడ్ టెస్టులు 3-4 సార్లు రివిజన్ చేస్తాం. ఇలా నీకు ఎగ్జామ్ వచ్చినంత వరకు, ఉద్యోగం వచ్చినంత వరకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఈ ఆఫర్ 10వ తేదీలోపు ఉంటుంది. అర్థమైందండి? సో దయచేసి రూమర్స్ నమ్మకండి, చదవడం కొనసాగించండి. చదువుతూ అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది ఒకటి చదువుకున్నారు కదా, కొనసాగించే అభివృద్ధి, అలాగే ప్రిపరేషన్ కూడా కొనసాగించేగా మీరు చేసుకుంటే ఆ సుస్థిర అభివృద్ధి లాగే మీరు కూడా అభివృద్ధి చెందుతారు. ఓకేనండి, అందరికీ మరొకసారి all the best. Time waste చేయకండి. ఇటువంటివన్నీ కూడా ఈ 1:100 కోసం వెయిట్ చేయకుండా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Thank you.